హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు cabbage pappu చేసుకున్నాము. చాలా బాగుంటుంది cabbage pappu కూడా, ఏమి స్మెల్ రాదు, ఏమి రాదు. ఈ బ్యాచిలర్ వాళ్ళు కూడా తొందర తొందరగా చేసుకోవాలనుకుంటేనా ఇట్లా cabbage ఉండిందంటే చాలు మనకి పప్పు చేసుకోవచ్చు. అది కూడా కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో చేసుకున్నామంటేనే ఈజీగా అయిపోతుంది, తొందరగా కూడా అవుతుంది. దాంతోపాటు స్మెల్ అట్లా cabbage స్మెల్ అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను cabbage pappu ఎలా తయారు చేసానో చూసేద్దాం రండి. మరి
cabbage pappu చేసుకున్నాము. ఎప్పుడు గోంగూర, పుండుకూర, పలకల కూర, వంకాయ అవన్నీ కాకోకుండా ఇట్లా క్యాబేజీతో కూడా పప్పు బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాము. కొంచెము
ఇంత కాదు కానీ cabbage కొంచెం తీసుకొని చిన్న కట్ చేద్దాం. ఇంకా వెల్లు వెల్లుల్లిపాయ, టమోటా పండు, ఈ కొత్తిమీర, కొంచెం టమో ఈ చింతపండు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చితోనే పప్పు బాగుండేది cabbage pappu, ఎండుమిర్చితో అంత బాగుండదు. అందుకోసం అని చెప్పేసి క్యాబేజీతో పచ్చిమిర్చి వేసుకొని పప్పు వేసుకున్నాము. చాలా కందిబెల్లం తీసేసుకున్నాము. కందిబెల్లను ముందు ఒకసారి శుభ్రంగా కడుక్కున్నాము. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కూడా బాగా కడుక్కున్నాము ఫస్ట్. దాంతోపాటు ఈ కొత్తిమీర, టమోటా పండ్లు, చింతపండు, పచ్చిమిర్చి అన్నీ బాగా కడిగేసుకున్నాం ఫస్ట్. cabbage, చింతపండు వేస్తున్నాము వేసుకున్నాము ఫస్ట్. అట్లనే ఈ టమోటా పండును కూడా కట్ చేసుకుని బాగా కడుక్కొని కట్ చేద్దాము. దీనిలో కూడా కొత్తిమీర, పచ్చిమిర్చిని కూడా బాగా శుభ్రంగా కడుక్కున్నాము, తొడాలు తీసేసి. పచ్చిమిర్చిని కూడా కొంచెం ఇట్లా విడిచేసుకున్నాము, పొడుగు ఎక్కువ ఉన్నాయి కదా, ఇట్లా వించేసుకున్నాము. దాంతోపాటు ఈ టమోటా పండ్లను కూడా కట్ చేద్దాము. ఇంకా కట్ చేసుకున్నాము టమోటా పండు ముక్కలను కూడా ఇట్లా అన్నీ కట్ చేద్దాము. వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇట్లా కచ్చపచ్చగా దంచుకున్నాను. ఈ దంచిన దాన్ని కూడా వేసేద్దాము. వెల్లుల్లిపాయ, జీలకర్ర, వాటర్ కూడా వేసుకున్నాము. వాటర్ కూడా మనకు బియ్యంకి అయితే రెండు గ్లాసులు కదా, కందిబేళ్ళకంటే మూడు గ్లాసులు వేసుకోవాలి. మూడు గ్లాసులు వేసుకున్నాము.
సరిపోతాయి. ఒకసారి ఇట్లా మనకు కూడా తెలుస్తుంది. ఇట్లా అన్నామంటేనే మనకు అంత కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇప్పుడు పసుపు ఒకటి వేసుకున్నాము. ఇంకా కొంచెం పసుపు అంటించేసి కుక్కర్ పెట్టుకున్నాము. కుక్కర్ కూడా కొంచెము ఉడకబట్టేంత వరకు మూత పెట్టుకోకుండా తర్వాత మూత పెడదాము. ఇంకా ఉడుకు పట్టింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకుంటే మనకు ఇట్లా పొంగదనమాట, లేదంటే పొంగుతూ ఉంటుంది. ఆయిల్ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా అంతా కలబెడదాము. ఇంకా మంటను మీడియంలో ఉంచి మనము ఇంకా మూత పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇంకొక నాలుగు విజిల్స్ ఐదు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా విజిల్ వచ్చేసింది చూడండి, విజిల్ వచ్చింది కానీ మనకి ఎక్కడా కానీ బయటికి అనేది రాలేదు. ఇట్లా కొంచెం ఫస్ట్ ఉడికించుకొని ఆయిల్ వేసుకొని మనము కుక్కర్ మూత పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. మనం ఏమి టిష్యూ పేపర్ పెట్టాల్సిన అవసరం లేదు, బట్ట పెట్టాల్సిన అవసరం లేదు, ఏమి ఉండదు. చూడండి ఎంత నీట్గా ఉంది కదా. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంకా ఐదు విజిల్ వచ్చినాయి. గ్యాస్ కూడా బంద్ చేద్దాము. ఇంకా చూద్దాం, విజిల్ కూడా ప్రెషర్ అంతా పోయింది. ఇంకా కరెక్ట్ సరిపోయింది. చూద్దాం ఒకసారి చూద్దాము. చూడండి వాటర్ కూడా కొన్ని ఉన్నాయి, ఇంత ఉండాలి వాటర్ మనకు. మరి వాటర్ లేకుంటే గట్టిగా అవుతుంది పప్పు కూడా. కొంచెం ఉన్నాయి. ఇప్పుడు పప్పుని రాముకున్నాం. ఇంకా కొంచెం ఉప్పు వేసుకొని రామేద్దాం. ఇంకా ఉప్పు కూడా వేసేసుకున్నాము. వేసుకొని బాగా రాముకుంటే సరిపోతుంది. ఇంకా బాగా మరీ మెత్తగా కాదు, మరీ పలకలు పలకలు కాదు, ఒక రకంగా రాముకుంటే బాగుంటుంది పప్పు. చూడండి ఇంత ఉంటే చాలు, మరి మెత్తగా ఉంటే కూడా బాగుండదు పప్పు. ఇప్పుడు ఇంకా ఈ పప్పుని తిరువాతకిద్దాం. ఇంకా తెచ్చుకున్నాము, తిరువాత పెడదాం. ఇంకా పప్పుకి ఆల్రెడీ నేను చిన్నది కడాయి పెట్టినాను, ఆయిల్ వేసుకున్నాము. ఇంకా అయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసుకున్నాం ముందు, కొంచెం కలర్ వచ్చింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర కొంచెము వేయించుకున్నాము. ఆవాలు జీలకర్ర కూడా కొంచెం చిట్టుపట్లాడితే బాగుంటుంది కదా. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఇంకా దాంతోపాటు రెండు ఎండుమిర్చి కూడా వేసేద్దాము. వేసుకుంటే ఇట్లా ముందే వేసుకుంటేనే మనకి ఈ ఎల్లిపాయ బాగా వేగుతుంది, మంచి వాసన కూడా ఉంటుంది. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ బంద్ చేసి పప్పులోకి వేసేద్దాం. ఇంకా ఈ తిరువాతని బాగా వేగిపోయినాయి అన్నీ. ఇంకా తిరువాతకి వేసేద్దాము. అంతా ఒకసారి బాగా కలిపెట్టుకున్నాము పప్పుని. చూస్తున్నారు కదండి cabbage పప్పు నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.